అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శ్రీరమణ గారు రచించిన మిథునం కథలు అనే కథా సంపుటిలోని మొట్టమొదటి కథ అయిన అరటిపువ్వు సాములారు అనే కథని చెవులారా వినేద్దామండి. సిద్ధం కండి. ఊళ్ళోకి సాములారు వచ్చారు. పల్లకీలో వచ్చారు. శిష్యగణం, దేవతార్చన, వంట సామాను వేరే వాహనాల్లో దిగాయి. సాములారు ఒక పెద్దింట్లో దిగారు. వాక్శుద్ధి ఉందట, చాలా నిరాడంబరంగారంట అని చెప్పుకుంటుంటే మరి ఆర్భాటంగా పల్లకీలో దిగాడే అన్నాడొక హేతువాది. అది శ్రమదానోద్యమానికి తన వంతు కర్తవ్యంగా స్వామి పల్లకీ ఎక్కారు. అంతా పల్లకీలు మోసేవారైతే ఇహ ఎక్కేవారెవరుంటారు? అంతరార్థాన్ని వివరించాడొక నమ్మిన బంటు. టెంకాయలు, వంకాయలు, పీతాంబరాలు ఊరి జనం ఇవ్వబోతే ఆయన మౌనంగా తిరస్కరించారు. స్వామి అరటిపూలు తప్ప మరేమీ స్వీకరించరని వదంతి వ్యాపించింది. మరుక్షణం అరటిపూలు పావురాళ్లల్లా వచ్చి స్వామి ముందు వాలాయి. సాములారు కొలువు తీరారు. భక్తులంతా ఆపన్నులై ఆసక్తులై కూర్చున్నారు. గుంపులోంచి ఒక భక్తుణ్ణి సైగతో పిలిచి పాదాల దగ్గర చోటిచ్చారు. అంతా నిశ్శబ్దం, గాంభీర్యం నిండి ఉంది. సాములారు బుట్టలోంచి ఒక అరటిపువ్వు తీసి భక్తుడికి ఇచ్చారు. భక్తుడు బాంబు అందుకున్నంత భయంగా వణుకుతున్న చేతులతో అందుకున్నాడు. దీన్ని వలవరా వత్సా అన్నారు మందహాసంతో. భక్తుడు గజగజ వణుకుతూ అరటిపువ్వు డొప్ప వలిచాడు. ఆపమన్నట్లు సైగచేసి భక్తజనాన్ని తాపీగా ఒకసారి వీక్షించి, చూశారా, ఇవన్నీ కర్మశేషాన్ని పూర్తి చేయక అడుగున పడి ఉన్న పూతలు. ఈ పైన కప్పుకున్న రేకుందే అదే మాయ. ముందు దాన్ని తొలగించుకోవాలి. తదుపరి అత్తంగా పెనవేసుకున్న పూతని విడగొట్టాలి. అవే భవబంధాలు. చూసారా, ప్రతి పూతలో దొంగ, బూచాడు అనే రెండు చేదు విషయాలుంటాయి. అవే రాగద్వేషాలు. వాటిని విధిగా త్యజించాలి. భక్తుడితో వ్యాఖ్యానుసారంగా తంతు నడిపిస్తున్నారు. భక్తులు ఉత్కంఠతో గమనిస్తున్నారు. వత్సలారా, ఈ లౌకిక జగత్తులో ఉండే జీవి అరిషడ్వర్గాలకు లోబడి కనురెక్కుతుంది. అందువల్ల దానిని మజ్జిగ అనే పరిజ్ఞానంతో శుద్ధి చెయ్యాలి. సోదాహరణ వివరణకి భక్తులు మైమర్చిపోతున్నారు. వైరాగ్యం వారిని ఆవరించి ఓహోకారాలు చేస్తున్నారు. తన్మయత్వంతో దండాలు పెడుతున్నారు. అరటి పువ్వు వలవగా వలవగా చిక్కి చిన్నదై బొడిపెలా తేలింది. హరోం హర, హరోం హర, ఇదిగో శివలింగం ఆవిర్భవించింది. హరహర మహాదేవ స్వామి భక్తి ఆవేశంతో అంటుంటే భక్తులంతా వంత పలికారు.
ఆ శివలింగాన్ని పెద్ద పళ్ళెంలో పెట్టించి ఒలిచిన అరటిపూలతో పూజ చేయించారు. మజ్జిగతో అభిషేకం చేయించారు. పసుపుతో అర్చన చేయించారు. ఇప్పుడు చెప్పేది సావధాన చిత్తులై వినండి. ముందుగా నానబెట్టిన శనగపప్పు, అనగా అది పూర్వజన్మ సుకృతంతో పాటు చిటికెడు అనుభవక్షారాన్ని, పట్టినంత మమకారాన్ని వేసి మెత్తగా మధించి ముద్ద చేయండి. అగ్నిదేవుణ్ణి ఆవాహన చేసి మనసనే బాణ్లీలో మానవత్వం అనే నూనె పోయండి. ఆ ముద్దని చిట్టగారెలుగా రెండు చేతులా తట్టండి. తట్టేవేళ హరినామ సంకీర్తన చేస్తూ తాళయుక్తంగా తట్టండి. భక్తులారా, తట్టిన కొద్దీ తరిస్తారు. పరిపక్వమయ్యాక, అంటే బాగా వేగాక ప్రసాదంగా స్వీకరించండి. ఆహారమై కోసం నింపండి. అరటిపువ్వు వడలు తిని అంతా ఓం అని తృప్తిగా తేంచారు. పూజా సభ పరిసమాప్తి అయింది. భక్తులు సాములారి జ్ఞానానికి ముగ్ధులై లొట్టలు వేసుకుంటూ బయలుదేరారు. గుమ్మం దాటాక మధ్యవయస్కుడు అన్నాడు, భక్తి ముక్తి ఏమోగాని సాములారి పుణ్యమా అని నాలో జ్ఞానదీపం వెలిగింది. అరటిపువ్వు రెక్కల్లో ఓ క్వార్టర్ చుట్టుకుని పబ్లిక్గా అబిడ్స్లోంచి వెళ్ళినా అడిగేవాడుండడు. Safety and dignity. పల్లకీ స్వపరివారంగా ఇంకో ఊళ్ళో ఆగింది. ఊరు ఊరంతా అరటిపూలు వాల్లాడిపోయాయి. సభ తీరిన స్వామి ఓ అరటిపువ్వు చేతిలో పట్టుకుని ఏమిటిది అని అడిగారు. అరటిపువ్వు స్వామి అన్నారు సభికులు ముక్తకంఠంతో. స్వామి కొంటిగా నవ్వి, కాదు, మీ అజ్ఞానం. ఇది విష్ణుమూర్తి శంఖం, సాక్షాత్తు పాంచజన్యం. దీని రూపురేఖలు చూస్తుంటే మీకు శంఖం స్ఫురించడం లేదా అని గద్దించారు. అవునన్నట్లు తలలూపి లెంపలేసుకున్నారు. అసలు నీలవర్ణానికి మారింది. అమ్మవారి సాంగత్యంలో కుంకుమలు అద్దుకుని రవ్వంత ఎరుపు కలిసింది. భక్తులు పరవశించిపోయారు. అరటిపువ్వులో వైకుంఠం చూశారు. అక్కడి అరటిపూలన్నీ శంఖాలై ఓంకార ఘోష చేస్తున్నట్లుంది. స్వయంగా ఒలిచారు. ఏమిటివి? పూతలు. కాదురా మూర్ఖ, శంఖంలో నాదాలు. ఒలుచుకుంటూ వెళితే నిక్షిప్తమైన నాదాలు ప్రత్యక్షమవుతాయి. ఇవిగో, ఇవి శృతులు, ఇవి మెట్లు, ఇవి స్వరాలు, ఇవి రాగాలు. ఓంకారం నుంచి ఘీంకారం దాకా ఆ స్వరాలను ఆస్వాదించండి. అరటిపువ్వుతో ఆధ్యాత్మిక శంఖం పూరించండి. స్వామి, మరి దొంగ బూచాడు మాటేమిటి? అవి అపశృతులు నాయనా, అవి పాంచజన్యంలో ఉండవు. పార్లమెంట్లోనూ అసెంబ్లీలోనూ ఉంటాయి. చిత్తం స్వామి.
స్వాములారు చెప్పిన సామ్యం చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకుపోతూ మెప్పు పొందుతున్నారు. ఆయన సూక్తులు ఆ నోట ఈ నోట వినిపిస్తున్నాయి. అరటి ఒకే ఒక పువ్వు పూస్తుంది జీవితకాలంలో. ఇందులో కుటుంబ నియంత్రణ అంతరార్థం నిక్షిప్తమై ఉంది. అరటిపూల దొన్నెల్లో దీపాలు వెలిగించుకోండి. కరెంటు కోతను అవలీలగా అరటిలీలగా అధిగమించండి. ఇంటిల్లిపాది అరటిపూలు ఒలుచుకోండి. శ్రమదానంద కందళిత హృదయార విందులు చేసుకోండి. అధర్వణ వేదం అరటిపై ఒకటో పనసులో అరటి పువ్వు నుంచి విద్యుత్తు పుట్టించే సూత్రం ఉంది. ఇది నాకు తెలుసు, ఆంజనేయ స్వామికి తెలుసు. వారు లంకలో మొదట అరటి చెట్లను ధ్వంసం చేసి ఆ పువ్వుని తోక చివర తగిలించుకుని తద్వారా విద్యుత్ కణాలు సృష్టించి లంకాదహనం చేశారు. ఫ్లోరీథెరపీతో సమస్త వ్యాధుల్ని, మన దేశ ఆర్థిక పరిస్థితిని బాగు చేయవచ్చు. స్వాములారి పాపులారిటీ పంచాయతీల నుంచి కార్పొరేషన్ల స్థాయికి ఎదిగింది. నగరంలో స్వాములారు విచ్చేశారు. బడబడా భక్తులు, విదేశీయులు, సినిమా స్టార్లు, నాయకులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రెస్ రిపోర్టర్లు, టీవీ కెమెరాలు, ఓ అంతా కోలాహలం. గెలలతో సహా అరటిపూలు దిగాయి. ఏమిటిది అన్నారు స్వామి. చక్కెరకేళి అన్నారు. కాదు, రాజకీయ కేళి అని చిరునవ్వు వారిపై విసిరి తన చమత్కారానికి తానే మురిసిపోయారు. కాసేపు మౌనం, సభంతా నిశ్శబ్దం. చూడండి నాయన్లారా, ఎమ్మెల్యేలందరూ మంత్రులు కానట్లే పూతలన్నీ పళ్ళు కావు. చూసారా, పై అత్తం కర్మసాఫల్యం వల్ల ఫలవంతమైంది. ఇది ముఖ్యమంత్రి వారి కుటుంబ సభ్యులు, రెండో వరుస క్యాబినెట్ వర్గం, దిగిన కొద్దీ కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ ప్రముఖులు, ఇంకా దిగువన మున్సిపాలిటీ పదవులు, మండలాధీశులు, మిగిలిన వాళ్ళు పువ్వులో పూతలో ఉంటారు. అయితే మరి దొంగ బూచాడు? ఇక్కడ రూఢి అర్థమే చెప్పుకోవాలి. దొంగంటే దొంగే, బూచాడంటే బూచాడే. కులం, ప్రాంతం, పార్టీ, ముఠా ఇవన్నీ వినియోగించుకుని వడలు వేసుకోవాలి. సామాన్యుల సమస్యలు సదా సలసలా కాగుతూ ఉంటాయి కదా. వాగ్దానాల ఘుమఘుమలు సృష్టించడం సులువే కదా. అరటిపండు ఒలిచినట్టు సెలవిచ్చారు స్వామి. మరి మా టీవీ ప్రేక్షక శ్రోతలకి మీరేమైనా సందేశం ఇస్తారా అని అడిగాడు ఒక ఆయన లైట్ మొహం మీద వేస్తూ. స్వామి న్యూస్ రీడర్లా నవ్వి, టీవీకి అరటిపువ్వుకి తేడా లేదు, ఇక్కడ ఒలుస్తాం, అక్కడ ఛానల్ మారుస్తాం, దొంగ బూచాడు మామూలే అన్నారు.
నాదొక్క ప్రశ్న, ఇన్నాళ్లుగా నేను ఆధ్యాత్మిక, సాంఘిక, రాజకీయ కోణాల నుంచి ఈ అరటిపువ్వు వేదాంత ప్రవచనం చేస్తున్నాను కదా, దీని సారాంశం మీకెలా తోచింది అన్నారు. సభంతా కాసేపు నిశ్శబ్దం ఆవరించింది. తమరికి అరటిపువ్వు వడలంటే చచ్చెంత ఇష్టమని గుంపులోంచి ఒక కంఠం పలికింది. స్వామివారు కంగు తిన్నారు. సభ ఖాళీ అయింది. శిలాప్రతిమలా నిలబడి ఉన్న స్వామివారిని ఓ భక్తురాలు సమీపించి స్వామీ అంది. ఏమీ అన్నారాయన పరధ్యానంగా. తమరు అనుగ్రహిస్తే మీ అరటిపువ్వు సిద్ధాంతాలు, మీ జీవిత చరిత్రను గ్రంథస్థం చేసి ఏడు కోట్ల ఆంధ్రులకి అందించాలని ఉంది. మీ పాదాల చెంత అరటిపువ్వంత చోటిస్తే అన్నదావిడ వినయంగా. సాములారు ఒక్కసారి షాక్ తిన్నట్టయి అమ్మో అది మాత్రం వద్దు అంటూ పాంకోళ్లు చేత పట్టుకుని పరుగులంకించుకున్నారు. ఇదండి అరటిపువ్వు స్వాములారు కథ. ఇది midhunam అనే కథా సంపుటిలోని మొట్టమొదటి కథ. ఇక్కడితో ఈ కథ సమాప్తమైపోయింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.